నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు హ్యుందాయ్ i20 చూసుకోవచ్చు. 2011 మోడల్ ఆస్టా వెహికల్. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆడియో కంట్రోల్ వస్తుంది. దీనికి వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది అండి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టికే మీకు తెలంగాణకు పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఒకసారి బండి మొత్తం చూపించిన తర్వాత, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఒకసారి బండి చూపించిన తర్వాత దీని మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. గీడ చిన్న స్క్రూ పడ్డది తప్ప మిగతాదంతా ఒరిజినల్ అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side, sorry right side చూసుకోవచ్చు. అలాయ్ వీలు, టాప్ మోడల్ వెహికల్ ఇది. సీల్ టైరు చూసుకోవచ్చు. వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు. ఒక 50% అట్లా ఉంటుందండి, చూసుకోవచ్చు. అలాయ్ వీలు, ఆస్టా వెహికల్ i20 చూసుకోవచ్చు. బ్యాక్ వైపర్ కూడా వస్తుంది. టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నదండి. Right side door, sorry left side door, power window, వెనకాల రియర్ డోర్ ఇది, పవర్ విండోస్.
Power windows, power windows, mirror adjustment. ఇది వచ్చేసి మన గ్లాస్లో లాకు, ఫోర్ గ్లాస్ లాక్ అయితే ఇది వచ్చేసి auto climate mirror folder. Reading వచ్చేసి, సారీ, రీడింగ్ చూసుకోవచ్చు. Company music system, six speed, sorry, five speed, రివర్స్తోని five speed, driver air bag, ఇది co driver air bag, auto climate AC, audio control, Bluetooth connecting. మీకు రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, 96,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. రూపు కూడా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2011 మోడలు, ఆస్టా వెహికల్. రెండు వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. వెహికల్ వచ్చేసి 96,000 తిరిగింది. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుందండి. దీనికి మాత్రం ఫైనాన్స్ మాత్రం రాదండి, లోన్ రాదు. ఎందుకంటే ఇది 2011 కాబట్టి లోన్ రాదు. 2013 నుంచే లోన్ వస్తుందండి ఫైనాన్స్. ఇప్పుడు మీకు ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు 96,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి ఒక 3 లక్షల రూపాయలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. వచ్చేసి మీరు వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత, ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత తీసుకోరి. వెహికల్ వచ్చి మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, కాల్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు, షేర్ చేసుడు, గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరి. ఎందుకంటే మా వీడియో ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ కావాలంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో ఉందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ మాత్రం 3 లక్షల రూపాయలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే మీకు MANOJ CARS Kazipet అని గూగుల్లో టైప్ చేస్తే మాకు 2 కిలోమీటర్లు వస్తుందండి మీకు. మీరు ఎవరిని అడగకుండా డైరెక్ట్ రావచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.